అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. నా దగ్గర ఈ లోడ్ గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూశారు కదా, ఈ కొమ్ము దీని వాటాలో చూడండి. టాప్ క్వాలిటీ ప్యూర్ హర్యానా ముర్రా గేదెలు అండి ఇవన్నీ కూడా. చూసుకోవచ్చు మీరు రైతులు మరొకసారి ఎలాగున్నాయి ఇది కొమ్ము వాటం అన్నీ కూడా సెకండ్ లాక్టేషన్ గేదెలు అండి. చూడండి, ఇది కలర్ కానీ బాడీ కానీ ఈ హైట్ కానీ అన్నీ కూడా మీకు ఎవరో ఈ గేదెలు కొనుక్కున్న ఒక నాలుగైదు సంవత్సరాలు అయితే తీసుకునే పని ఏమి ఉండదో మీ డైరీ ఫామ్లో పెట్టుకోవచ్చు. ఐదారు సంవత్సరాల దాకా లేత గేదెలు అండి. ఫస్ట్ లాక్టేషన్ గేదెలు ఇంతే సెకండ్ లాక్టేషన్ అవుతాయండి. ఫస్ట్ ఒక ఈత ఈనిన గేదెలు చూడండి. Number one quality, full top quality గేదెలు అండి ఇవి. చూశారు కదండి. ఎంటానికైతే ఒక వారం రోజులు టైం ఉంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేయండి. Rajesh Dairy Farm ఇది. మా డ్రైవర్ నుంచి కారు ఇచ్చే పంపించడం అనేది జరుగుతుంది. మీరు వంద రూపాయల భజనతో పాలు చూసుకుని బేరమాడుకొచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. రైతులకి ట్రాన్స్పోర్ట్ కూడా తొమ్మిది వేలకే నేను కేవలం పంపించడం అనేది జరుగుతుంది. నా డైరీ ఫామ్కి వచ్చిన వాళ్ళకి
అది గేదె
లెటర్ కూడా లెటర్ కూడా రాసిస్తాం.
గేదె ఏమైనా తేడా వస్తే సంబంధం దానికి సంబంధం.
గేదె అయితే ఒక పది రోజుల వరకు గ్యారంటీ ఇస్తామండి. గేదె అంత గేదె వాళ్ళు తెచ్చుకుంటే మళ్ళీ మార్చిస్తాం. గేదె తీసుకెళ్ళాక ఒకవేళ ఏదైనా కారణం వచ్చి పొరపాటు ఏమైనా జరిగితే పాలు ఇవ్వకపోయినా సొన్ను ఏమైనా ఫెయిల్ అయినా వాళ్ళు మళ్ళీ గేదెని నా డైరీ ఫామ్ తీసుకొస్తే గేదె గేదె మార్చి ఇచ్చడం ఇస్తామనేది జరుగుతుంది. చూడండి,
ఇంకోటి ఒకటి
చాలామంది గేదెలు కొంటున్నారండి, ఎక్కువ రేటుకే కొంటున్నారు రైతులు అందరూ కూడా. రీజనబుల్ రేట్ ఇచ్చి తీసుకుంటున్నారు మా దగ్గర. దాటిని కొనటం వరకునే చూడటం సరిగా జరగట్లేదండి. ఓన్లీ పాలు కాపుల మీద పెట్టేస్తున్నారు. మీరు రెండు పూటలు మూడు పూటలు డైరీ ఫామ్కి వెళ్ళి చూసుకుని జాగ్రత్తగా వాడు దానా వేసాడా లేదా చూసుకోవాలి, గడ్డి వేసాడా లేదా చూసుకోవాలి, గేదెలు కడిగాడా లేదా చూసుకోవాలి, పాలన్నీ సరిగా నాలుగు రూముల్లో పిండేడా లేదా చూసుకోవాలి. గేదెలు కొన్న ఓనరు డైరీ ఫామ్ దగ్గర ఉండి చూసుకుంటేనే మీకు దీనివల్ల తగిన లాభం వస్తుందండి. లేకపోతే డైరీ ఫామ్ నడదు. మీరు ఒకటికి రెండు సార్లు ఆ పని మనిషి చేస్తున్నాడు లేదా, గేదెలను ఎలా చూసుకుంటున్నాడు లేదని మీ డైరీ ఫామ్ దగ్గర శ్రద్ధ పెట్టి చూసుకుంటే మీకు దీనికి తగిన లాభాలు వస్తాయండి.
కరే.
చూడండి, గేదెకి గేదెని రెండు రెండు పూటలు కడగాలి సార్. దానా అనేది రెండు పూటలు ఇవ్వాలా. పాలు పెరగాలంటే తవుడు, మినపచెక్కు ఇలా కొన్ని జొన్నలు కూడా ఉడకేసి దాంట్లో మిక్స్ చేసి పెడితే పాలు అనేది పెరగడం జరుగుతుంది. రైతుకి లాభాలు మరిన్ని కనపడతాయి. డైలీ రెండు పూటలు దాన వేయాలి సార్ ప్రతి గేదెకి కూడా. వేస్తే పాలు పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి గేదెల దగ్గర. చాలామంది ఏంటి గేదె పాలు ఇస్తలేదు గట్రా అంటున్నారు. ఈయన పది పదిహేను రోజుల దాకా ఏ గేదె అయితే పాలు ఇవ్వదు సార్. ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా దాని దగ్గర ఉండి చూసుకుంటే మీ డైరీ ఫామ్ ముందుకి వెళ్తుంది సార్. చూసుకోండి. ఇప్పుడైనా మీ ఓనర్ అయినా డైరీ ఫామ్ దగ్గర ఉండి బాగా కష్టపడి చూసుకుంటేనే మీకు దానివల్ల ఉపయోగం ఉండి. అలా అయితేనే గేదెలు కొనుక్కోండి, లేకపోతే మానేయండి, కొనకండి. దాన్ని బాగా జాగ్రత్తగా దాన్ని కడుపు నిండా తిండి పెట్టి శుభ్రంగా కడిగి కింద గేదెలు కూడా మ్యాట్లు వేయాలండి. చూడండి, ఇగో నేను వేసాను చూడండి, ఇటువంటి మ్యాట్లు వేయాలి గేదెలకు పడుకోనాక. అవన్నీ ఉంటేనే గేదెలు కొనండి, లేకపోతే కొనక్కర్లేదు సార్, గేదెలు కొనకండి. వాటికి ఏ ఇబ్బంది కలగకుండా చూసేలా ఉంటే డైరీ ఫామ్లు పెట్టండి, లేకపోతే లేదు సార్.
మరి పాల శాతం పెరగాలంటే ఏం చేయాలి? వెన్న శాతం నువ్వు ఏమంటావు దాన్ని?
పెరగాలంటే కొంచెం అప్పుడప్పుడు ఒరిగడ్డ పాల శాతం పెరగాలంటే కొంచెం ఒరిగడ్డ కూడా వేయాలండి.
ఆ మాట చెప్పండి. పాల
ఎక్కువగా ఒరిగడ్డ అనేది వేసి తౌడు అది వేసుకుంటే పాలు శాతం పెరుగుతుంది సార్.
మీరు ఈ వీడియో మేము లాస్ట్
అయితే చూడటం అనేది జరిగింది కదండి. చూడండి, నా అడ్రస్ చెప్తున్నాను. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి, Rajesh Dairy Farm. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ తొమ్మిది వేలకి మీ ఇంటికాడ దించడం అనేది జరుగుతుంది. చూసుకోండి, ఇగో నా డైరీ ఫామ్లో గేదెలు చూడండి ఎలా ఉన్నాయో ఏటో అన్నీ చూసుకుని మీరు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు సార్, ఎటువంటి ఇబ్బంది లేదు. పదిహేను రోజుల్లోగా గేదె ఏదైనా తేడా వస్తే మళ్ళీ మీరు గేదెని తీసుకొస్తే గేదె గేదె మార్చేస్తాను, ఆ అవకాశం నా దగ్గర ఉంటుందండి. అది మీరు గేదె ఏదైనా ప్రాబ్లం వచ్చిందన్న అంటే తెచ్చుకోండి, మళ్ళీ నా డైరీ ఫామ్ తెచ్చుకుంటే వస్తే ప్రాబ్లం వస్తే కనుక మార్చేస్తాను గేదె గేదె.
ఓకే.